eroju devuni vagdanam, ఆయన యందలి విశ్వాసముచేత ధైర్యమును నిర్భయమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నవి. ఎఫెసీయులకు మూడు పన్నెండు. దేవుని సన్నిధికి వెళ్ళడానికి మనం గంటలు గంటలు ప్రయాణించి నడిచి కొండలెక్కక్కర్లేదు. చాలా దూర ప్రదేశంలో ఉన్న పవిత్రమైన స్థలాల్ని దర్శించక్కర్లేదు. దానికోసం యాత్రలు చేయక్కర్లేదు. దేవుని సన్నిధికి వెళ్ళడానికి మనం చేయవలసిన పని యేసుక్రీస్తును విశ్వసించి ఆయనను బట్టి మాత్రమే మనం దేవుని యొద్దకు వెళ్ళగలం. సమాజంలో మనం చూస్తున్నప్పుడు వారి దేవుడి దగ్గరికి వెళ్ళడానికి, వారి దేవుని సన్నిధికి వెళ్ళడానికి చాలామంది ఎన్నో రకాల పనులు చేస్తూ ఉంటారు. రకరకాల ప్రదేశాలు సందర్శిస్తుంటారు. మంచి పనులు చేస్తేనే దేవుడు వాళ్ళ మాట వింటాడని, వాళ్ళ ప్రార్థన వింటాడని అనుకుంటారు. అయితే మన దేవుడు అలా కాదు. సమస్తమును సృష్టించిన దేవుడు ఆయన దగ్గరకు రావడానికి మనకెంతో స్వాతంత్రం ఇస్తున్నాడు. ధైర్యంగా, ఎటువంటి భయము లేకుండా స్వేచ్ఛగా మనం మన దేవుని దగ్గరికి వెళ్ళవచ్చు. అది మనకు యేసుక్రీస్తు ద్వారా మనకు వచ్చిన అవకాశం. ఆయన యందు విశ్వాసం వలన ఆయనను బట్టి మనకు దేవుడు ప్రసాదించిన వరం. అయితే అటువంటి స్వేచ్ఛను, స్వతంత్రాన్ని దేవుని దగ్గర మనం ఎలా ఉపయోగించుకుంటున్నాం? ఆ సర్లే, ఏమో ప్రార్థన చేస్తాము, తర్వాత ప్రార్థన చేస్తాను, బైబిల్ ఏం చదువుకుంటాము, సాయంత్రం చదువుకుంటాను, అలా వాయిదాలు వేస్తూ దేవుణ్ణి పక్కకు నెట్టేశామా మన జీవితాల్లో? మనం ధైర్యంతో ఎటువంటి భయము లేకుండా కూడా దేవుని సన్నిధికి వెళ్ళొచ్చు అని ఈ వచనం చెబుతుంది. దేవుని దగ్గరికి, దేవుని సన్నిధికి ఎప్పుడు పిలిచినా మనం ప్రార్థన ద్వారా, ఆయన వాక్యాన్ని ధ్యానించడం ద్వారా మనం ఆయన సన్నిధిలో ఆయన యొద్దకు వెళ్ళొచ్చు అని దేవుని వాక్యం చెబుతుంది. అంతటి గొప్ప అవకాశాన్ని ఇచ్చిన మన దేవునికి కృతజ్ఞతలు తెలుపుదాం. ఇటువంటి గొప్ప అవకాశాన్ని ప్రతిరోజు ప్రతి సందర్భంలోని మనం ఉపయోగించుకోవాలి. దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన చిత్తం ఏంటో తెలుసుకుని ఆయన చిత్త ప్రకారము, ఆయన వాక్యం ప్రకారం మనం నడుచుకోవాలి. ఒకసారి ఆలోచించుకుందాం. మనం ధైర్యంతో, విశ్వాసంతో దేవుని సన్నిధికి వెళ్తున్నామా? ప్రార్థనలో గడుపుతున్నామా? వాక్యాన్ని ధ్యానం చేస్తున్నామా? ఆత్మ నడిపింపు ప్రకారం మనం నడుస్తున్నామా? ఒకసారి ఆలోచించుకుందాం. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు ప్రభువా, స్తోత్రములు ప్రభువా. దేవా, ఈరోజు మీ వాక్యము ధ్యానం చేయటానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా. అవును ప్రభువా, మేము మీ సన్నిధికి ఎప్పుడైనా రావచ్చు ప్రభువా. మీరు మాకు ఆ స్వాతంత్రం ఇచ్చి ఉన్నారు. క్రీస్తునందలి మేము ధైర్యముతో మీ సింహాసనం వద్దకు, మీ కృపా సింహాసనం వద్దకు రావచ్చని మీ వాక్యము సెలవిస్తున్నది.
దానిని బట్టి మీకు వందనాలు ప్రభువా. మేము ఈ అవకాశానికి ఎంత మాత్రము పాత్రులము కాదు, అయినా సరే మా యందు దయ ఉంచి కృప ఉంచి మీరు మమ్మల్ని రక్షించారు. అంతేకాకుండా మీ సన్నిధికి వచ్చే అవకాశాన్ని మాకు కల్పించారు. దానిని బట్టి మీకు వందనాలు ప్రభువా. దేవా, మా జీవితాల్లో ఇంకా మేము ఏ సందర్భంలో అయినా సరే, ఏ అంశంలో అయినా సరే మిమ్మల్ని వెనక్కి నెట్టి మా సొంత ఆలోచనల చొప్పున మేము నడుస్తుంటే మమ్మల్ని క్షమించండి. అటువంటి సందర్భాల్లో మీరే మమ్మల్ని అటువంటి సందర్భాల నుండి బయటపడేసి మీ వాక్యం ప్రకారం, మీ చిత్తం ప్రకారం మేము నడుచుకునేలాగా మమ్మల్ని మార్చండి ప్రభువా. మా జీవితాలన్నీ మరొకసారి మీకు అప్పగించుకుంటున్నాం దేవా. మీ సువార్త కోసం, మీ రాజ్యం కోసం మేము మరింత కష్టపడి పనిచేసేలాగా మమ్మల్ని మీరు నడిపించండి. మరొకసారి మమ్మల్ని అందరినీ మీకు అప్పగించుకుంటూ మహిమా ఘనత ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.